విద్యార్థులు చదువులతో పాటు క్రీడలు, నేషనల్ క్రెడిట్ కోర్సుల్లో రాణించి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని 14 Andhra Battalion Commander Officer Colonel Gopendra అన్నారు. ఆదివారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతున్న ఎన్సీసీ విద్యార్థుల వార్షిక పరీక్షలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే ఎన్సీసీ ఎంతో సహాయపడుతుందని అన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, పార్వతీపురం జిల్లాల పరిధిలో ఉన్న సుమారు 356 మంది విద్యార్థులకు ఇక్కడ పరీక్షలు రాస్తున్నారని, సీసీ కెమెరాల పర్యవేక్షణలో పరీక్షలు జరుగుతున్నాయని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎన్సీసీ విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలు కల్పిస్తుందని అన్నారు. అగ్నిపథ్ మరియు Army Recruitment Rally, Navy, Air Force వంటి త్రివిధ దళాల్లో ఎన్సీసీ విద్యార్థులకు ఎంతో మేలు చేకూరుతుందని అన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్సీసీ అధికారి డాక్టర్ యాల పోలినాయుడు మాట్లాడుతూ, ఎన్సీసీ విద్యార్థులకు స్టడీలో ఒక భాగం కావాలని, క్రమశిక్షణకు, నైతిక విలువలకు, ప్రబోధనలకు, జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు తట్టుకోవడానికి ఎన్సీసీ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. సి సర్టిఫికేట్ కొరకు జరుగుతున్న ఈ పరీక్షలకు సంబంధించి పగడ్బందీగా ఏర్పాట్లు చేశామని, ప్రశాంత వాతావరణంలో విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారని ఆయన స్పష్టం చేశారు.
Examination here in the Government College for Men, Srikakulam. Total of 333 cadets, both boys and girls, are appearing here. And this C certificate exam is conducted once in a year, centrally controlled by DGNCC at New Delhi headquarters. And for this, we have got a team of officers, JCOs, Jawans who are conducting it on behalf of them, for them. We got an external invigilator coming from Guntur, who is also here in the center. The entire exam center is being, video recording is going on, as well as it's being streamed live to DGNCC from here. So this examination is today on 16 February being conducted between 10:30 to 1:30 hours today. And their practical was held here on 3rd of February, and now is the written exam which is being conducted. Thank you.
ఎవరైతే పాస్ అవుతారో ఆ సి సర్టిఫికేట్ పొందినటువంటి విద్యార్థులు భవిష్యత్తులో ఆర్మీలో చేరడానికి చాలా మంచి అవకాశాలు. ముఖ్యంగా అగ్నివీర్లో 15 పాయింట్లు సి సర్టిఫికేట్ వలన వాళ్ళకి అడిషనల్గా రిటన్ ఎగ్జామ్లో కలుస్తాయి. సో ఉన్న వాళ్ళతో పోలిస్తే వీళ్ళు 15 పాయింట్లతో ముందుకు వెళ్ళడానికి సి సర్టిఫికేట్ ఎంతో దోహదపడుతుంది. నిజంగా వీళ్ళంతా last year B certificate examination pass అయ్యి ఒక క్యాంప్ చేసి 75% అటెండెన్స్తో సి సర్టిఫికేట్ ట్రైనింగ్స్లో, ఇన్స్టిట్యూషనల్ ట్రైనింగ్లో పొందడం వలన ఈ సి సర్టిఫికేట్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ వచ్చింది. ఈరోజు మన రెండు మూడు జిల్లాలు, ఈవెన్ రాజాం నుంచి ఉన్నారు, పార్వతీపురం నుంచి, పలాస నుంచి, మహేంద్ర డిగ్రీ కాలేజ్ పాతపట్నం నుంచి, మన శ్రీకాకుళం టౌన్లో పాలిటెక్నిక్ అండ్ గాయత్రి కాలేజ్, మన ఆర్ట్స్ కాలేజ్ విద్యార్థులు మొత్తం 337 మంది ఈరోజు కళాశాలలో పరీక్ష రాస్తున్నారు.
వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో దీన్ని ఉపయోగించుకొని ఒక ఆర్మీలో చేరడానికే కాదు, భవిష్యత్తులో చేసే ఉన్నత చదువుల కోసం కూడా వీళ్ళకి రిజర్వేషన్లో ఉపయోగపడుతుంది. మంచి మంచి యూనివర్సిటీల్లో ఎన్సీసీ కోటాలో వీళ్ళకి గనక కొంచెం మార్కులు వచ్చిన ఆ కోటాలో ప్రత్యేకంగా వీళ్ళకి సీట్లు లభించి ఉన్నత చదువులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. దీన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.